హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. దా చెప్పు, Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan. So పొద్దున్నే లేచి మంచిగా రెడీ అయిపోయి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూజ ఉంటే వెళ్ళి వచ్చామన్నమాట. పొద్దున్నే ఉండే పూజ 7:30కే. సో నిన్న నుంచి ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ, ఇప్పుడే జస్ట్ కొంచెం తగ్గింది, కానీ ఇంకా వర్షంలోనే పూజకి వెళ్ళి వచ్చేసాము. నిన్న 18th వీడి బర్త్డే. బర్త్డే బాగా ఎంజాయ్ చేసినావా? బాగా ఎంజాయ్ చేసినాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినాడు. ఆల్మోస్ట్ 11 వరకు ఆడుకున్నారు. ఆడుకొని అన్నీ అయిపోయి నైట్ లేట్గా పడుకొని పొద్దున లేట్గా లేచినారు. సో మళ్ళీ పూజకి వెళ్ళి వచ్చినాము. అందుకే ఇంకా వాడైతే రాఖీ కట్టుకోలేదు, రాఖీలు ఇంకా కట్టుకోలేదు అనమాట. రాఖీ కట్టించాలి, కట్టుకోవాలి కదా, కట్టించాలి. సో తర్వాత వెళ్ళి పూజకి వెళ్ళి వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు ఇంకో పూజకి వెళ్ళాలి. శ్రావణ మాసం కాబట్టి ఇంకా ఎవరో ఒకరింట్లో పూజలు, వరలక్ష్మి వ్రతాలు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏదో ఒకటి ఉంటూనే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా పూజలు వ్రతాలు అన్నీ ఫినిష్ అయిపోతాయి. ప్రస్తుతానికి ఈ రోజుకి ఇంకా ఉండేటివి ఉన్నాయి, కానీ ఈ రోజుకి ఫినిష్ అయిపోతే అప్పుడు ప్రశాంతంగా రాఖీ కట్టుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా రాఖీ కట్టుకోలేదు. సో కొంచెం టైం ఉంది వెళ్ళడానికి, వెళ్ళాలన్నమాట. వర్షం పడుతుంది, వర్షం మంచిగా తగ్గిన తర్వాత పూజకి వెళ్ళాలి. పూజకి వెళ్ళి అక్కడ ఏం చేసాం ఏంటి, ఇక్కడ బెంగాల్లో సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎట్లా చేస్తారు, మన దగ్గర అయితే మంచిగా ఇట్లా పీట, సత్యనారాయణ స్వామి పీట ఉంటుంది కదా, పీటకి మంచిగా డెకరేట్ చేసి ఇట్లా చేస్తారు కదా. సో ఇక్కడ వాళ్ళు పీట పెట్టరన్నమాట, కిందనే ఒక క్లాత్ వేసి దాంట్లో పెట్టి చేస్తారు. ఇక్కడ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో నేను కుదిరితే అది కూడా షూట్ చేస్తాను. మన దగ్గరికి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఆబ్వియస్లీ పూజా విధానం అంతా సేమే ఉంటుంది, ఆ ప్రాసెస్ కొంచెం అక్కడ డెకరేట్ చేయడం అది కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట. నేను ఇంతకుముందు చూశాను కదా, సో అది కూడా ఈరోజు చూపిస్తాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పూజలు, రాఖీ పౌర్ణమి, సో మొత్తం అంతా ఈ వ్లాగ్లో ఉండబోతుంది. సో మీరు కూడా ఈ వ్లాగ్ కంప్లీట్గా చూడండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నువ్వు ఎందుకు సాడ్గా ఉన్నావు?
సాడ్ ఎందుకున్నావు? యాక్చువల్గా ఏమైందంటే, నీ కొత్త కారు రేపో చూపి. ఇది వాడి కొత్త టాయ్ అనమాట. నిన్న బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది. సో అది ఇప్పటిదాకా ఆడాడు. ఆడిన తర్వాత ఏమైంది?
దానికి ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ ఇటు సైడ్ రా, నువ్వు కనిపించట్లు. దీనికి ఇప్పుడు ఛార్జింగ్ అయిపోయింది. కూర్చో. ఛార్జింగ్ అయిపోయింది, వెళ్ళట్లేదు. సో అది ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్ అయ్యే అంత వెయిట్ చేసే పేషెన్స్ వాడికి లేదనమాట. సో ఇది వాడి పాత కారు కదా. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు ఈ కారుతో?
డ్రిల్లింగ్ స్పీకర్ మ్యాన్ చేస్తా.
ఏం చేస్తావు?
Drilling speaker man.
Willing speaker మ్యానా?
Drilling speaker man.
ఒక్క నిమిషం, నేను ఈ సైడ్ కెమెరా తిప్పుతా. ఇప్పుడు చెప్పు, ఏం చేస్తావు?
Drilling speaker man చేస్తా.
స్పీకర్ మ్యాన్ చేస్తావా?
Drilling speaker man.
డ్రిల్లింగా? డ్రిల్లింగా విల్లింగా?
Drilling speaker man.
ఎట్లా చేస్తారు అది?
అది మంచిగా ఉంటుంది.
ఇదిగో ఇంత ఇట్లా పెట్టు. ఇంత మంచి కారు, ఇది కూడా రిమోట్ కారే. సో ఈ కార్నంట ఇప్పుడు వాడు పీసులు పీసులుగా విప్పదీసి దాంతో ఇంకేదో కొత్తది రెడీ చేస్తానని చెప్పి ఇంకో నైఫ్ తెచ్చుకొని కూర్చున్నాడు. అది ఎట్లా చేస్తావు చెప్పు? అట్లా చేస్తే ఇప్పుడు నీ కార్ పాడైపోతుంది కదా.
మంచిగా చేస్తా.
మంచిగా ఎట్లా చేస్తావు? నీకు ఎట్లా వచ్చు అది చేయడం?
నా టాలెంట్ మొత్తం చూపిస్తా నేను.
<laughs> ఏంటి
నా టాలెంట్ మొత్తం నీకు చూపిస్తా.
నీ టాలెంట్ మొత్తం చూపిస్తావా? ఏం టాలెంట్ రా? ఎట్లా పాడు చేసేదా టాలెంట్?
కాదు
టాయ్స్ ఎట్లా పాడు చేయాలి అని చెప్పేదా నీ టాలెంట్?
కాదు, నేను చేసేది
వద్దు నాన్న. మరి ఏ మోడల్ రెడీ చేస్తావు?
డ్రిల్లింగ్ స్పీకర్ మ్యాన్లో.
డ్రిల్లింగ్ స్పీకర్ మ్యాన్ అంట. సరే, ఇప్పుడు ఆ పార్ట్స్ అన్నీ ఓపెన్ చేస్తావు. ఓపెన్ చేసినాక ఏం చేయాలి?
డ్రిల్లింగ్ స్పీకర్ మ్యాన్ చేయాలి.
అదే ఎలా ప్రాసెస్ ఏంటి?
పోసేస్తా, కొంచెం చూసి చేయాలి టీవీలో.
ఎక్కడ చూడాలి? టీవీలో చూడాలా? అప్పుడు నీకు రాకపోతే?
అప్పుడు నేను చూసిన టీవీలో, అప్పుడు నా మెయిన్లో ఏమేం చేయాలో నాకు తెలుస్తుంది.
నీ బ్రెయిన్లో తెలుస్తుందా? నీ బ్రెయిన్లో ఎక్కడి నుంచి వచ్చింది మరి అది?
అది ఇంతకుముందు చూసినా చేయాలనుకున్నా టీవీలోనే.
ఎక్కడ చూసినావు? టీవీలో చూసి ఇప్పుడు దానికి మొత్తం విప్పదీసి దాన్ని రీమోడల్లో కొత్త కార్ రెడీ చేస్తాడంట.
కొత్త కాదు కాదు, డ్రిల్లింగ్ స్పీకర్ మ్యాన్ చేస్తాను.
ఓకే, డ్రిల్లింగ్ స్పీకర్ మ్యాన్ చేస్తావు అంటే అదొక కొత్త ఐటమే కదా. అబ్బా, నీకున్న టాలెంట్కి సంతోషపడాలా లేదంటే కార్ పాడు చేస్తున్నందుకు బాధపడాలా? నాకేం అర్థమైతలేదు.
సంతోపడాలి
సంతోషపడాలా? నీకు టాలెంట్ ఎక్కువైపోయింది రే. ఉన్న కార్ని పాడు చేయాలనుకుంటున్నావు.
కాదు, నేను ఒక మంచి టాయ్ చేద్దాం అనుకుంటున్నాను.
మంచి టాయ్ చేయాలంటే వేరే ఓల్డ్ కార్స్ తీసుకో.
ఇదే కదా ఓల్డ్ కాదు.
సో ఇదండి సంగతి. టాయ్స్ ఏమో కొనే వరకు కొనలేదు కొనలేదు, నాకు ఈ టాయ్ కావాలి ఆ టాయ్ కావాలి అంటాడు. కొన్న తర్వాతనేమో ఇంకో ఇట్లా ఇప్పదీసి మళ్ళీ కొత్తది చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని పాడేస్తాడు. పిల్లలు అందరూ ఇంట్లో ఉంటారేమో, అందరు ఇట్లా ఉండరా?
కాదు.
నువ్వు ఒక్కడివి ఇట్లున్నావా? అయితే
నేను ఒక మంచి టాయ్ చేస్తా.
మంచి టాయ్ చేస్తావా? సరే ఓకే చెయ్యి. మంచి టాయ్ అయితే వీడు చేస్తాడంట. చేసిన తర్వాత అది మంచి టాయ్ అయిందా లేకపోతే ఉన్నదే ఖరాబ్ అయిపోయిందా అనేసి మళ్ళీ నేను చూపిస్తా వీడియోలో, ఓకేనా? ఒకవేళ నువ్వు చేయాలనుకున్న కారు రాలేదనుకో, అప్పుడు ఏంటి?
స్పీకర్ మ్యాన్.
ఒకవేళ అది నీకు రెడీ చేయడానికి రాలేదనుకో, అప్పుడు ఏం చేద్దాం?
పాడాలి.
పడేయాలా? పడేయాలా కారు? ఇంక నీకు వద్దా? ఇంకా మళ్ళీ నువ్వు నన్ను మళ్ళీ టాయ్స్ అడగొద్దు, ఇంకా మళ్ళీ కారు కొనాలి అది కొనాలి అనొద్దు. ఇట్లుంది సంగతి. అది పాడైపోతేనంట పడేయాలంట,
మరి ఇది ఉందిగా.
అంతే. ఒకటి చాలు, ఇంకా ఒక్క టాయ్ చాలు, ఇంకా మళ్ళీ అడగవు. చూసారు కదా ఇట్లుంటారు పిల్లలు, ఓకేనా? సో నెక్స్ట్
ఇది 13 ఫామ్, ఇది లంబోర్గిని.
లంబోర్గినియా? ఓకే నాన్న, నీకేమేం కార్లు తెలుసు చెప్పు?
నాకు Lamborghini, Bugatti
Bugatti,
and
నిన్నేదో చెప్పావే ఎఫ్తో.
Ferrari
మంచి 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 టాప్ బ్రాండ్స్ తెలుసు, అంతేనా?
and booster car.
Booster car, car knowledge అట్లుంది వాడిది. సో ఇది అన్నమాట. ఇప్పుడు పూజకు టైం అయిపోతుంది, పూజకి వెళ్తాను, అక్కడ కూడా కంటిన్యూ చేసేద్దాం.
बस बस। स्वामी सुख संपत्ति पावे। ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे। अपना जगह से दाएं से 3 बार घूमिए यहाँ से।
సత్యనారాయణ స్వామి వ్రతం అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసినాము. పూజ మాత్రం చాలా మంచిగా ప్రశాంతంగా చేసినారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు యూపీ వాళ్ళు చేసిందేమో బెంగాలీ పండిట్ అనమాట. సో మనకి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. అక్కడ పూజ ప్రాసెస్ లేదంటే అక్కడ అరేంజ్ చేసేవన్నీ, మనకేమో ఇట్లా పీట అన్ని పీటకి పూలమాలలు కట్టి అన్నీ చాలా చేస్తారు కదా, వాళ్ళది సింపుల్గా అయిపోయింది. కాకపోతే ప్రాసెస్ అంతా సేమే ఉంది. ఆ సత్యనారాయణ స్వామి కథలు ఉంటాయి కదా, 5 కథలు, అవన్నీ హిందీలో చదివినారు, మిగతా అంతా. కానీ బాగుంది పూజ. అంటే హిందీ వాళ్ళు లేదంటే బెంగాలీ వాళ్ళు అట్లా వ్రతం చేసేది నేను ఎప్పుడు ఫొటోస్లో అట్లా చూసిన ఫ్రెండ్స్వి, కానీ నేను వ్రతంలో కూర్చొని అట్లా స్టోరీ అంతా వినడము, ఆ ప్రాసెస్ అంతా చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు మంచిగా అనిపించింది. సో ఇదనమాట. ఇప్పుడు మాత్రం ఫుల్ వర్షం అయితే, ఇప్పుడైతే ఫుల్ వర్షం పడుతుంది. ఒకసారి చూపిస్తాను. అమ్మ ఏం వర్షం కనిపిస్తుందా లేదా వీడియోలో కానీ, ఇదిగోండి ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది బీభత్సంగా.
ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చినాము, రాఖీలు కొనుక్కొచ్చుకున్నాం అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే పొద్దున్న నుంచి 12 1 గంట వరకే షాప్స్ ఓపెన్ ఉంటాయి, తర్వాత క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ సాయంత్రం 4, 5 ఆ టైంకి ఓపెన్ చేస్తారనమాట. ఈ మధ్య కాలంలో 1-2 షాప్స్ మాత్రమే ఉంటాయి. ఈరోజు రాఖీ పండుగ కాబట్టి జస్ట్ ఆ ఒకటో రెండో షాప్లే ఉండే అనమాట. ఒక షాప్ ఓపెన్ ఉంటే అక్కడికి వెళ్ళినాము, రాఖీలు కొనుక్కున్నాము, డబ్బులు ఇచ్చేసినాము. మేము మొత్తం ఒక 10-15 రాఖీస్ తీసుకున్నాం అనమాట. తీసుకుంటే దాంట్లో ఒక 5 ఒక టైపు తీసుకున్నాము. అవి తీసుకొని వాటికి డబ్బులు ఇచ్చేసినాం, అంతా అయిపోయింది. ఇంటికి వచ్చేసినాం. తీరా ఇంటికి వచ్చి చూస్తే అందులో రాఖీలు లేవు. కొని అక్కడే పెట్టేసి వచ్చినాం. వాటికి డబ్బులు ఇచ్చినాం కానీ రాఖీలు తెచ్చుకోలే. మళ్ళీ ఇంటికి వచ్చి చూసుకొని మళ్ళీ షాప్కి వెళ్ళి అడిగితే, నేను ఇచ్చినాను కదా అన్నాడు ఆయన ఫస్ట్. అంటే లేవు, కవర్లో లేవు అని చెప్తే మళ్ళీ అక్కడే చూసి ఓ ఇక్కడే పెట్టినారు అని చెప్పి మళ్ళీ ఇచ్చినాడు పాపం.
అక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము పోయినాం, ఒక 1 మినిట్ లేట్ అయ్యి ఉంటే ఆయన బయటికి వెళ్ళిపోయేది. అంటే వేరే ఆమె వచ్చింది, ఆయన వెళ్ళిపోతుండే. 1 మినిట్ లేట్ అయిపోతే ఆమెకి తెలియదు మనం మర్చిపోయినామని ఏదేదో అవుతుంది.
అంటే అవును, ఇది కరెక్ట్. మేము జస్ట్ ఇట్లా షాప్ దగ్గర ఎంటర్ అయినాము, ఆయన వచ్చి ఇట్లా బైక్ దగ్గర నించున్నాడు, ఇంకా బయటికి వెళ్తున్నాడు. వేరే వాళ్ళ వైఫ్ వాళ్ళ ఎవరు వచ్చినారనమాట. ఇంకొక 1 మినిట్ లేట్ అయితే మీరు నాకు తెలీదు అని చెప్తుండే ఆమె కదా. బట్ ఫైనల్గా రాఖీస్ అయితే తెచ్చుకున్నాము. ఇగో అన్నీ రెడీ చేసుకొని కూర్చుంది. ఇప్పుడు వీళ్ళ తమ్ముడికి అండ్ వీళ్ళ డాడీకి వీళ్ళ డాడీకి వాళ్ళ అక్క వాళ్ళు కూడా కొరియర్లో పంపించారనమాట రాఖీసు. సో అవి కూడా ఈమె కడుతుంది. వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్ముడికి ఇప్పుడు రాఖీలు కట్టి మంచిగా వసూలు చేస్తుంది ఇంకా, అంతేనా? సో నాకంటే నాకు ఓన్ బ్రదర్స్ లేరు కాబట్టి నాకు ఎవరికి కట్టే ఆప్షన్ లేదు.
చేస్తుంది చేస్తుంది.
సో మేము అక్కడ ఉన్నప్పుడు మా కజిన్స్కి కడుతుంటిమి, బట్ ఇప్పుడైతే ఆప్షన్ లేదు. ఓకే, కడదామా రాఖీ?
నా ఎక్సైటెడ్ ఉన్నా.
చలో. ఎందుకు ఎక్సైటెడ్?
వద్దుమా, మనీ వస్తాయి కదా.
గిఫ్ట్ల కోసం.
<laughs>
ఓ my God, super పెట్టి నిజంగా చాలా బాగుంది రిషి, ఎక్సలెంట్ ఉంది.
ఉంచుకుంటా. దానికి రాఖీ కట్టు. ఈ రాఖీ నాకు పింక్ నా ఫేవరెట్.
నానా గర్ల్స్ బాయ్స్కి కడతారు, బాయ్స్ గర్ల్స్కి కట్టరు.
పింక్ నా ఫేవరెట్. పింక్ కట్టాలి, లేకపోతే నేను రాఖీ కట్టించుకో.
నీకు టై చేయడానికి వస్తుందా? ముడి వేయడానికి వస్తుందా? రైట్ హ్యాండ్కే. సూపర్గా వేసా, వెరీ గుడ్ నానా. ఏంటి ఏం చేయాలి?
కాలు మొక్కుతుంది.
ఏం చేయాలి నీకా?
అసలేంది ఉందిగా అంట.
అసలైంది ఏంటిది? కనిపిస్తలేదు నాకు అట్లా చూపిస్తుంటే. కాలు మొక్కాలా? అబ్బాయిలు అమ్మాయిల కాలు మొక్కాలి, అమ్మాయిలు అబ్బాయిల కాలు మొక్కరు.
మరి అట్లయితే మన డాడీది ఎందుకు మొక్కుతాం? మన తాతయ్యది ఎందుకు మొక్కుతాం?
అది వేరమ్మా, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో వేరు, ఫాదర్కి మొక్కడం వేరు.
అదైతే నేను రాఖీ తీసేస్తా.
ఇట్లా బ్రదర్ అండ్ సిస్టర్లో వీడు చిన్నోడు కదా నీ.
రాఖీ తీసేస్తానంట ఇంకొక రాఖీ తీసేస్తా అట్లయితే నేను.
వామ్మో వీళ్ళు వేషాలు.
అన్ని కాదు.
కొన్నే కొన్నే. అంత మొక్కొద్దు నాన్న, వద్దు నాన్న, వాడు చిన్నోడు కాబట్టి. మళ్ళీ నువ్వు అక్కకు మొక్కు. మరి నువ్వు ఇందాక అక్కకు మొక్కలే కదా మంచిగా, ఇప్పుడు అక్క నీకు ఎట్లా మొక్కింది అట్లా మొక్కుతావా? వెరీ గుడ్ నాన్న, ఫైనల్గా మొక్కేసావు, గుడ్ బాయ్.
హ్యాపీ రక్షాబంధన్.
చూపి.
అయిపోయిందా రాశి రాఖీ సెలబ్రేషన్స్ మొత్తం, రాఖీలు కట్టడం?
అయిపోయింది.
హ్యాపీ? గిఫ్ట్ వచ్చిందా?
నాకు కొంచెం కోపంగా ఉంది.
ఎందుకో?
నేను చెప్పిన మాత్రం లేదా మీరు
వాడు చెప్పింది ఏం చేయలేదు కానీ. సో అయిపోయింది, రాఖీలు కట్టుకున్నాం. ఈరోజు పొద్దున్న నుంచి ఫుల్ తిరగడం, అంతా టైర్డ్ అయిపోయినాం అనమాట. చెప్పాను కదా పూజకి వెళ్ళడం, మళ్ళీ రెండు పూజలకు వెళ్ళినాము, మళ్ళీ రాఖీ షాపింగ్, రాఖీలు కట్టుకోవడము, మార్నింగ్ నుంచి ఏదో ఒక పని తిరుగుతూ ఉండడము, అట్లా ఇట్లా ఫుల్ టైర్డ్ అయిపోయినాం అనమాట.
రెండు పూజలు ఉన్నాయి.
ఫైనల్గా ఈరోజు మొత్తం అంతా సక్సెస్ఫుల్గా అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇది ఇవాల్టి రాఖీ సెలబ్రేషన్. సో ఈ వీడియో అయితే మీ అందరికీ డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను. Please make sure to watch full video and don't forget to
like, share and subscribe.
Thank you for watching. Bye.
Bye.